కల్తీ నెయ్యి విషయంలో ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకున్నది. Dairy expert senior scientist Battala Surendranath అని ఆయన ఆయనతోటి మిగతా ఇద్దరు అప్రూవర్ గా మారారు. మేము చాలా ద్రోహం చేశాము, చాలా తప్పు చేశాము, మేము కొన్నిటికి ప్రలోభపడి ప్రత్యేక దర్శనాలు లేదా ఇంకేటికో ప్రలోభపడి ఈ యొక్క కల్తీని జరుగుతున్నప్పటికీ కూడా మేము ఏమీ చేయలేకపోయాము, వాళ్ళకి అనుకూలంగానే మేము నివేదికలు ఇచ్చామని చెప్పారు. ఇంత బహిరంగంగా వచ్చి ప్రజలు తప్పుగా పట్టిస్తున్నారు. వీళ్ళు ఎప్పుడు లోపలికి వెళ్తారు, వీళ్ళు ఎప్పుడు అరెస్ట్ అవుతారు, వీళ్ళు ఎప్పుడు శిక్ష అనుభవిస్తారని రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రజలే కాదు, కోట్లాది మంది హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఉండేవాళ్ళు ఈ దుష్ట చతుష్టయం చేసిన దుర్మార్గాలు తెలిసిన తర్వాత ఇంకా ఎందుకు బయట తిరుగుతున్నారు? అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ నలుగురి విషయంలో చాలా తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి. రెండోది, నెయ్యి కల్తీ జరగలేదు అని వైసీపీ వాళ్ళు చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారు. నెయ్యి కల్తీ జరగలేదు, తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదానికి ఇచ్చే నెయ్యి కల్తీ జరగలేదని నేను వారితో పూర్తిగా ఏకీభవిస్తున్నాను, పూర్తిగా ఏకీభవిస్తున్నాను నేను. నెయ్యి ఉంటే కదా కల్తీ జరగడానికి. డీజిల్ కల్తీ అని మనం అంటాం, దాని అర్థం ఏంటి? ఇరవై శాతం ముప్పై శాతం డీజిల్ ఉంటుంది, మిగతా ఏదో కిలో కిరోసిన్ కల్తీ చేస్తాడు. పాలు కూడా కల్తీ జరిగినట్టే దాని అర్థం ఏంటి? పాలల్లో నీళ్లు పోస్తుంటారు, పాలు ఉండాలి కదా. కాబట్టి అసలు నెయ్యే లేనప్పుడు కల్తీ క్వశ్చన్ ఎక్కడ వస్తుంది? నెయ్యే లేదు, ఆ నెయ్యి సరఫరా పేరుతో చేసే డైరీలు డైరీలకు పాలు లేవు, వెన్న సేకరించే శక్తి లేదు. కాబట్టి నెయ్యి కల్తీ జరగలేదు, అంత దుర్మార్గమే జరిగింది. కెమికల్స్ అన్ని కూడా కలిపి ఆ నెయ్యి వాసన వచ్చేటట్టుగా, ఆ ఫ్లేవర్ వచ్చేటట్టుగా ఆ లడ్డూలు తయారు చేశారు. ఇంతకంటే దుర్మార్గం ప్రపంచంలో ఇంకోటి ఉంటుందని నేను అనుకోవడం లేదు. వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా శిక్షించబడాలి ఈ దుష్ట చతుష్టయం. ఈరోజు ఎంత అబద్ధాలు చెప్తున్నారు చూడండి. కరుణాకరుడి దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా ఎన్ని తప్పుడు పనులు మొత్తం చిక్కిపోయారు, దొంగలు చిక్కిపోయారు. ఈ ఎలక్ట్రానిక్ యొక్క సాక్ష్యాల్లో వాళ్ళ అకౌంట్ లో డబ్బులు, ఆ చిన్న అప్పన్న ఆయన అకౌంట్ లో నాలుగు కోట్ల చిల్లర, ఐదు సుమారు ఐదు కోట్ల రూపాయలు ఏ విధంగా వచ్చాయి? అతను చాలా చిన్న ఉద్యోగి, ఇది క్లియర్ గా అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వైసీపీ నాయకులు బుకాయిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే వీళ్ళందరినీ కూడా ఆయన పార్టీ నుంచి బహిష్కరించాలి. భూమన కరుణాకర్ రెడ్డిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, లేదా వైవి సుబ్బారెడ్డిని. ఆయన చిన్నాయనే కదా వైవి సుబ్బారెడ్డి, కానీ అది చేయడం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు అది. Is the king pin. ఆయన ఉండి నడిపించాడు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం. ఎందుకంటే హిందూ ధర్మం మీద విశ్వాసం లేదు, హిందూ సమస్యలు క్షీణించిపోవాలా, వాటి వాటి అవమానించబడాలా, అందుకని ఆ కుట్రతోటి చేశారు. ఈరోజు కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. ఖచ్చితంగా దోషులందరూ కూడా కటకాలు లెక్క పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకటి రెండవది జోగి రమేష్ వ్యవహారం చూసాం. అదేవిధంగా అంబటి రాంబాబు, ఆ జోగి రమేష్ గారి శ్రీమతి అంబటి రాంబాబు గారి కుమార్తె బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మహిళలు మనం గౌరవిస్తాం, వాళ్ళ బాధ మనకు అర్థమవుతుంది. మా నాన్నని ఇట్లా చేశారని అంబటి ఆ రాంబాబు కుమార్తె మాట్లాడుతుంది. ఆయన జోగి రమేష్ గారి భార్య ఆయన శ్రీమతి వచ్చి ప్లీజ్ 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 మా ఆయన్ని రక్షించండి, మా కుటుంబాన్ని రక్షించండి అంటున్నారు. అమ్మా శ్రీమతి జోగి రమేష్ గారు, అంబటి రాంబాబు గారి కుమార్తె గారు, మీ తండ్రులు అధికారంలో ఉన్నప్పుడు మీ తండ్రులు మాట్లాడిన మాటలు, మీ తండ్రులు చేసిన దౌర్జన్యాలు, నేరుగా జోగి రమేష్ ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద పోయాడు వందల మంది నేర్చుకొని. ఆ రోజు కానీ మీరు ప్రశ్నించుంటే నాన్న ఇది మంచి ఆ ఏమంటే జోగి రమేష్ గారు మీరు ఇది మంచి పద్ధతి కాదని ఆయన ఆ శ్రీమతి ఆయన ప్రశ్నించుంటే ఈ రోజు ఆ మాట్లాడేదానికి నైతిక హక్కు ఉంటుంది. అంబటి రాంబాబు గారి వ్యవహారం మనం చూసాం. రాంబాబు గారు మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న దౌర్జన్యాల సమయంలో ఆయన కుమార్తె బయటకు వచ్చి నాన్నగారు లేదా నేరుగా నాన్నగారు మీరు చేసిన చేసే తప్పు ఇది, ఇది సంస్కారవంతం కాదు, ఇది సభ్యతగా నేను ఆ రోజు మీరు మాట్లాడుంటే ఈ రోజు బయటకు వచ్చి మీరు ఈ ప్రభుత్వాన్ని నిందించే అవకాశం ఉంది. మీ ఇద్దరికి ఆ నైతిక హక్కు లేదు. ముందు గురిగింజ సామెత గుర్తు చేసుకోమని నేను అడుగుతున్నాను. జోగి రమేష్ ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడాడు, ఎంత బహిరంగంగా మాట్లాడారు చంద్రబాబు గారిని మిగతా నాయకులందరినీ కూడా మనం చూసాం. ఆ అంబటి రాంబాబు గారి యొక్క వ్యవహార శైలి ఏమిటి, ఆయన ఫోన్ లీకులు ఏ విధంగా వచ్చాయి, ఆయన ఏమేమి మహిళలతో మాట్లాడడం మనం చూసాం. కాబట్టి వాళ్ళని సమర్థించడం ఏదైతే ఉందో అది ఏమాత్రం సంస్కారం కాదని నేను చెప్తున్నాను. రెండోది, ఈరోజు మనం చూసాం బడ్జెట్, అద్భుతమైన బడ్జెట్. పట్టాభి ఆయన్ని టీడీపీ నాయకుడు ఇంటిని ధ్వంసం చేశారు, ధ్వంసం చేశారు టీడీపీ నాయకుడు ఇంటిని. సుమారు ఇరవై లక్షల రూపాయలు నష్టపోయాడు ఆయన. మొత్తం టీవీలు, ఫర్నిచరు. ఆ పట్టాభి ఆయన శ్రీమతి కుమార్తె బిక్కు బిక్కుమంటే ఆ ఇంట్లో ఉన్నారు ఈ దౌర్జన్యానికి భయపడిపోయి. కాబట్టి ఈరోజు వైసీపీ వాళ్ళకి నైతిక హక్కు లేదు, మా మీద దౌర్జన్యాలు చేస్తున్నారని. హా, ఎవరు దౌర్జన్యాలు చేసినా మనం ఖండిస్తాము.
రాజకీయాల హింసకు తావులేదు, రాజకీయాల దౌర్జన్యాలకు తావులేదు. కానీ దౌర్జన్యం దౌర్జన్యం దొంగే దొంగ అన్నట్టుగా వైసీపీ మాట్లాడడం ఏదైతే ఉందో దాన్ని మేము ఏమాత్రం ఆమోదించలేదు. చట్టం పరిపాలన చేసుకుంటుంది. అసభ్యంగా, నీచంగా, సంస్కారహీనంగా మాట్లాడే వాళ్ళందరూ ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే కటకటాలు లెక్క పెట్టవలసిందని ఈ సందర్భంగా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. N D National Dairy Development Board అని అవుతుంది. ఆ అందులో ప్రిలిమినరీ ప్రిలిమినరీ ఎంక్వైరీలో ప్రాథమిక దర్యాప్తులు ఏం తేలిందంటే vegetable fats and animal fats కలిసి ఉండే అవకాశం ఉందని చెప్పారు. At the same time S value ప్రకారం, అదేదో ఎస్ వాల్యూ అంటారు ల్యాబొరేటరీకి వెళ్ళినప్పుడు, దాని ప్రకారము వచ్చిన రిజల్ట్ సైంటిఫిక్ గా వచ్చిన రిజల్ట్. ఎందుకనంటే ఎన్డిడిసిబి అదేం బీజేపీది కాదు లేదా టీడీపీది కాదు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అది ఒక ఇండిపెండెంట్ సంస్థ. అంతెందుకు రెండు వేల ఇరవై రెండులో మైసూర్లో వచ్చిన ల్యాబ్ రిపోర్ట్స్ తీసుకొచ్చి ఆ ల్యాబ్ రిపోర్ట్స్ లో ఇది ఏమాత్రం నెయ్యి కాదు, కల్తీ జరిగింది, చాలా దుర్మార్గంగా ఉందని ఆ రోజు ధర్మారెడ్డి గారి దగ్గర తీసుకొస్తే ధర్మారెడ్డి గారు ఏమన్నారు, ఆ రిపోర్ట్ పరిగణలోకి కూడా తీసుకోలేదు, ఇసిర పక్కన పెట్టాడు. ఆ రోజు పోర్టులో పనిచేసే వాళ్ళు వచ్చి ఆనాడు వైవి సుబ్బారెడ్డి గారికి ఏం చెప్పారంటే, ఇది కల్తీ అనిపిస్తుంది, అసలు నెయ్యిగా అనిపించలేదు, వాసన డిఫరెంట్ గా ఉందంటే వైవి సుబ్బారెడ్డి గారు ఏం చెప్పారంటే ఇది ఆర్గానిక్ నెయ్యి అని చెప్పాడు. ఇక్కడ చాలా మంది వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా తెలుసు ఆర్గానిక్ నెయ్యి అంటే? నీకు తెలుసాయా? ఏమో ఈయన రైతు ఈయన రైతు అందరూ తెలుసున్నాడు. ఆర్గానిక్ అనేది ఏమన్నా ఎక్కడన్నా ఉందా? మాకు తెలియదు. అది ఒక వైవి సుబ్బారెడ్డి గారికే తెలుసు అది ఆర్గానిక్ నెయ్యి.
ఎన్ని డైరీలు ఉన్నాయి, ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని పాలు ఇస్తున్నాయి, దాని ఉత్పత్తి ప్రకారం దాని వెన్న ఆడ నెయ్యి ఎన్ని ఇస్తున్నారు, అన్ని లీటర్లు ఎన్ని పాలు వస్తున్నాయని దాని లెక్క తీస్తే తెలిసిపోతుంది.
ఆ అసలు అసలు ఆ రికార్డులే లేవు కదా అది. అందుకని నేను చెప్పానంటే వైసీపీ వాళ్ళతో నేను ఏకీభవిస్తున్నాను, నెయ్యి కల్తీ జరగలేదు. అసలు నెయ్యి ఉంటే కదా కల్తీ జరగడానికి. కెమికల్స్, ఆ కెమికల్స్ సప్లై చేసిన వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు, ఆ ల్యాబ్లకి వెళ్ళారు, ఎంక్వైరీ చేశారు. కాబట్టి మీరు ఎవ్వరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏమంటే కెమికల్స్ కు ముందు చేసిన టెస్ట్ అది, ఆ టెస్ట్ లో వచ్చింది కొవ్వు అంటే vegetable fat and animal fat ఉండే అవకాశం ఉందన్నారు. కన్ఫర్మ్ చేసి చెప్పరా, ఉండే అవకాశం ఉంది. దాని అర్థం ఏంటి? కల్తీ జరిగినట్టే కదా, కల్తీ ఉన్నట్టే కదా, అనుమానం వచ్చే కల్తీ ఉన్నట్టే కదా. మళ్ళీ ఎంక్వైరీలు ఏం తెలియంది? చాలా స్పష్టంగా ఇది అసలు నెయ్యే లేదని చెప్పారు. ఆ సప్లై చేసిన డైరీలకి ఆ కెపాసిటీ లేదు. వీటన్నిటికంటే ప్రధానమైన అంశము రెండు వేల పంతొమ్మిదిలో చాలా కఠినమైన నిబంధనలు. ఏ నిబంధనలు? ప్రతి డైరీ సప్లై చేసే వాళ్ళందరూ కూడా కెపాసిటీ ఏ విధంగా ఉండాలి. టెండర్ టెండర్ షెడ్యూల్ క్వాలిఫికేషన్ ఏమిటంటే రెండు వందల యాభై కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉండాలా, ఇరవై ఐదు లక్షల లీటర్ల పాల సేకరణ జరిగి ఉండాలా, అప్పుడు మాత్రమే వాటికి అర్హత ఉంటుందని. వీళ్ళు వచ్చి ఏం చేశారు? టెండర్ నిబంధనలే మార్చేశారు. రెండు వందల యాభై కోట్లు వంద కోట్లు చేశారు. అసలు పాలు సేకరించాల్సిన అవసరమే లేదని చెప్పారు. నెయ్యి వెన్న సేకరించాల్సిన అవసరం లేదని చెప్పారు. టెండర్లో ఉన్న మన దగ్గర సిట్ రిపోర్ట్ ఉంది కదా, కాబట్టి ఎవరు తప్పించుకోలేడు. మీరేం ఆందోళన చెందొద్దు. కనుచూపు మేరలో వైసీపీ అధికారానికి వచ్చే అవకాశం లేదు. మేము నేను బహుశా మీకు అందరికంటే ముందు పోతాను లేదా తర్వాత పోతాను నాకు తెలియదు, కానీ మా వాడు ఉంటాడు జిల్లా అధ్యక్షుడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాదు, రెండు వేల ముప్పై నాలుగులో కూడా వైసీపీ ప్రభుత్వ అధికారానికి వస్తే క్వశ్చనే లేదు. మనం మళ్ళా పదే పదే రోజు కలుసుకునే వాళ్ళమేను. నన్ను మీరు ప్రశ్నించండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత. There is no chance at all. మొన్నదాకా మొన్న నాలుగు వేల తేదీ జరిగిన ఇండియా టుడే సి ఓటర్ సర్వేలో ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేకంగా కూటమి ఇంకా బలం పెంచుకున్నది. ఇరవై నాలుగు లోక్సభ సీట్లు వస్తాయని చాలా స్పష్టంగా చెప్పింది. ఇరవై నాలుగు లోక్సభ సీట్లు ఇండియా టుడే ఏం బీజేపీకి అనుకూలం కాదు. ఆయన సర్వే రజదీప్ సర్దేశాయ్ అన్నాడు బీజేపీ వ్యతిరేక, ఆయన chief editor India Today. C voter ఇద్దరు కలిసి చేసిన సర్వేలో చాలా స్పష్టంగా తిరిగి మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం మంచి మెజార్టీతో కేంద్రంలో వస్తుంది. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ఇంకా బలం పెంచుకున్నది. ఒక్క సీటుకు ఒకటి లేదా రెండు లోక్సభ సీట్లకు మాత్రమే వైసీపీ ఆ పరిమితి కాబోతుంది. వైసీపీకి కేవలం ఒకటి రెండు వచ్చే సీట్లు మాత్రమే అవకాశం ఉందని నేను చెప్తున్నాను. మళ్ళీ నువ్వు నన్ను ప్రశ్నించు, కనుచూపు మేరలో వైసీపీ అధికారానికి వచ్చే అవకాశమే లేదు.